చేసుకుంటే ఒక దేవుడా? అంటే రెండు పెళ్లిళ్ళు చేసుకుంటే దేవుడిని ఆదర్శంగా తీసుకున్నట్ట, లేకపోతే దేవుడికి సంబంధించిన దాందా?
మరది. అదే గదా!
మనకు ఉండేటటువంటి
అలా అనుకుంటే దేవుడిని ఆదరించి అందరూ రెండు పెళ్లిళ్ళు చేసుకోవాలా ఏంటి?
రెండు పెళ్లిళ్ళు చేసుకోవాలి. ఇప్పుడు కృష్ణుడికి సంబంధించిన దాన్ని బేస్ చేసుకుని మాట్లాడేస్తున్నాడు ఈయన, అంతా బాగానే ఉంది.
ఈయన చెప్పిన దాన్ని బట్టి. హ్మ్. అబ్బో! హ్మ్.
కాకపోతే సమస్య ఏంటంటే దానిని సరిగ్గా మనం ఆ గ్రంథాన్ని చదివితే, ఆ వ్యవహారాన్ని చదివితే దాంట్లో మన జీవన విధానపు లక్షణాలని అందులో పెన్షన్ చేసుకొచ్చారు.
హ్మ్.
కృష్ణుడు ఎనిమిది మందిని పెళ్లి చేసుకున్నటువంటి దానికి సంబంధించి మనకున్నటువంటి శరీరంలో ఉండేటటువంటి తత్వాలు, వ్యవస్థలు ఆయా పాత్రల్లో చూపించబడ్డాయి ఆయా కృష్ణుడి భార్యల్లో.
యెస్. అవును.
అట్లాగే రాముడికి సంబంధించినటువంటి మూలం, రాముడి యొక్క ఆలోచన మనకి ఆదర్శనీయమైనటువంటి ఆలోచన ఏమిటది?
హ్మ్. హ్మ్. అవును.
తను చిన్నప్పటి నుంచి గురు శుశ్రూష చేశాడు, అంటే గురువు కాళ్ళు ఒత్తాడు ఆయన.
హ్మ్.
ఇవాళ కూడా మన టీచర్లని తిట్టడము, టీచర్లతో గొడవలకు వెళ్ళడం కాకుండా ఆ టీచర్ని దైవ సమానంగా చూడాలా.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లాగే తను పెరిగే క్రమంలో ముగ్గురు అమ్మలు ఉన్నారు అక్కడ.
హ్మ్.
ముగ్గురు అమ్మలలో దగ్గరలో ఉండేటటువంటి ప్రేమని చూశాడు, ఈర్ష్యని చూశాడు ఆయన.
హ్మ్.
కానీ విభేదించలేదు తల్లిదండ్రులతో.
హ్మ్. హ్మ్.
కైకేయిని చంపేయమనలేదు ఆయన.
హ్మ్.
కైకేయిని మర్యాదగా చూసుకో అని చెప్పాడు సోదరుడికి, తన దగ్గరకు వచ్చిన భరతుడికి.
అవును. హ్మ్.
అట్లాగే భరతుడి దగ్గర ఉన్నటువంటి తన అన్న, అంటే తన తల్లి తప్పు చేసిందని తెలిసి అన్న దగ్గరికి ఏడ్చుకుంటూ వెళ్ళాడు.
హ్మ్.